Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వినాయక చవితి మండపాల్లో ఇంతంత షోలు కూడా ఏర్పాటు చేస్తున్నారని మాకైతే తెలియదండి అసలు. మామూలుగా ఏదో పిల్లలు అయితే డాన్సులు అవి చేస్తారు, లేకపోతే ఏదో రికార్డింగ్ డాన్సులు ఇలాంటి పాటలు అవి పాడతారు, పద్యాలు అవి చెప్తారు, ఇలాంటివి తెలుసు. కానీ మ్యాజిక్ షోలు అవి కూడా ఏర్పాటు చేస్తున్నారని అయితే తెలియదనమాట. ఇక్కడైతే ప్రతి ఏడాది కూడా ఇక్కడ మ్యాజిక్ షో ఉంటుందండి. సో మాకైతే తెలియదు. సో ఏంటంటే అనుకోకుండా మేము సడన్గా బయటికి వెళ్ళాల్సి వస్తే ఇక్కడ కంబాల చెరువు దగ్గర నుంచి నందం గణరాజ జంక్షన్ మధ్యలో అయితే ఇక్కడ జరుగుతుండడం చూసాం అనమాట అండి. సో అందుకని ఏంటంటే ఆగిపోయి మొత్తం మీకైతే వీడియో చూపించాలని మొత్తం ఫుల్ వీడియో అయితే తీశాను. స్కిప్ చేయకుండా మాత్రం వీడియో ఫుల్గా చూడండి. ఇక్కడ గ్రీన్ షర్ట్ వేసుకున్న ఆయన ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఆర్గనైజ్ చేశారనమాట అండి. దుర్గా ప్రసాద్ ఆయన పేరు. ఈ పక్కన బ్లూ డ్రెస్ ఉన్న ఆయన అయితే ఆయన మెజిషియన్ అనమాట అండి. సో చాలా ఎక్సైటెడ్గా చాలా బాగుందండి అసలు. స్కిప్ చేయకుండా మాత్రం ఫుల్ వీడియో అయితే చూడండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఒక లైక్ ఇచ్చి ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ముందుగా ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఆ పిల్లాడికి ఒక చిన్న మజా జ్యూస్ బాటిల్ ఇచ్చి తాగేయమన్నారనమాట. సో అబ్బాయి ఎక్కువ తాగలేక హాఫే తాగలనంటే అలా కాదు ఫుల్గా తాగించండి, ఆయనే తాగించేసి క్లోజ్ చేశారనమాట అండి. సో ఈ లోపల ఏంటంటే మనం ఆ అబ్బాయి తాగేలోపు మన ఈ పక్కన చుట్టూరా కూడా ఇదిగో చూస్తున్నారు కదండి, ఇదంతా స్ట్రీట్ అంతా కూడా లైట్లు అవి పెట్టారనమాట. అదిగోండి మన వినాయకుడు అయితే వచ్చేసారు. ఇక్కడ అందరూ కూడా చూడడానికి రెడీగా ఉన్నారు. సో మనం కూడా రెడీగా ఉందాము. ఇంకోండి చూపిస్తున్నారు కదా, కొంచెం ఉంది కదా అని చెప్పి ఆయన ఏంటంటే ఫుల్గా తాగించేసి ఆ అబ్బాయిని మూత అయితే పెట్టేయమని ఆ బ్యాగ్లో పెట్టారనమాట అండి. పెట్టేసిన తర్వాత భలే అండి అసలు. అది ఆ చిన్న బాటిల్ అందులో పెడితే ఖాళీ బాటిల్, అందులోంచి పెద్ద థమ్స్అప్ బాటిల్ ఆయన తీశారనమాట అండి. కానీ భలే ఆశ్చర్యం వేసింది. ఆ చిన్న బాటిల్ కూడా ఏమైందో తెలియలేదు అసలు. మొత్తం ఆయన చూస్తున్నారు కదా, మడత పెట్టేసి అక్కడైతే పెట్టేశారనమాట. ఇది ఆశ్చర్యం అండి. మెజిషియన్ అంటే ఇది బాటిల్ నిజమా కాదా అనేది కూడా ఆయన ఏంటంటే పిల్లలకి తాగి కూడా చూపించారనమాట. ఇదిగో తాగండి, ఇది నిజమైన బాటిలే అని. అండ్ అలాగే ఏంటంటే తర్వాత ఒక బౌల్ అయితే ఒక బౌల్ లాంటిది తీసుకున్నారండి. ఆ పిల్లాడి చేతే ఒకసారి ఇలా ఇలాగా అబ్రకదబ్రా అబ్రకదబ్రా అని అనిపించారనమాట. సో ఏంటా ఏంటా అని చెప్పేసి చూస్తున్నామండి. ఇలాగ ఆయన మంత్రం అయితే చదివి అది అందులో పెట్టడానికి ట్రై చేసి పడిపోతున్న దాన్ని అలా పెట్టి చూసారా ఎలా నిలబెట్టారో అసలు. అండ్ అలాగే నిలబెట్టేసిన తర్వాత అది ఇలా తీయగానే పెద్ద ఫ్లవర్ బొకే లాగా చిన్నది అలా వచ్చేసింది అనమాట అండి. సో భలే ఆశ్చర్యం అనిపించింది. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకుని ఆయన చిన్న చిన్న పీసెస్ కింద కొంచెం చేసి ఆ పిల్లాడిని ఇంకా చిన్న చిన్న పీసెస్ కింద చేయమన్నారనమాట. ఎరా థమ్స్అప్ తాగావు నీకు బలం లేదా అని అంటుంటే లేదు నేను చేస్తానని చూడండి ఎంత కష్టపడుతున్నాడో ఆ పిల్లాడు.
ఆ తర్వాత ఏంటంటే ఒక బౌల్లో వాటిని అయితే వేయించేసి అవి అందరికీ చూపించారనమాట అండి. సో పేపర్స్ ఇందులో ఏం లేదని. తర్వాత ఆయన మూత పెట్టి అబ్రకదబ్రా అని చెప్పేసి మంత్రం అయితే చదివి అది ఓపెన్ చేసేటప్పటికి అవి రెండు ఎలక పిల్లలు అయిపోయాయి అనమాట అండి. చూసారా తెల్ల ఎలక పిల్లలు. ఆ అబ్బాయి అయితే ఫస్ట్ భయపడ్డాడు కానీ ఏం కాదురా అంటే కానీ ధైర్యంగా నించున్నాడండి ఆ పిల్లాడైతే. మరి ఎలా ఉన్నో నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది. మా పిల్లలు అక్కడ ఉన్న పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారన్నమాట. చూడండి ఎలా నించున్నాడో అసలు, అవి కదులుతుంటే కూడా అసలు ఏం మాట్లాడకుండా. నిజమైన ఎలక పిల్లలు అనమాట అండి, బొమ్మలు కూడా కావవి. చూడండి మీరే చూస్తూ ఉంటే కదులుతుందనమాట. కానీ చాలా బాగా అనిపించింది అసలు నిజంగా. అసలు ఎలా వచ్చాయో తెలియండి. అండ్ తర్వాత ఏంటంటే ఇక్కడ ఒక బోర్డు అయితే తీసుకున్నారు కదండి. ఆ బోర్డు ఏంటంటే అది ఒక అమ్మాయిని అయితే పిలిచారనమాట. సో అంటే ఇందాక వచ్చిన చిన్నపిల్లల కన్నా కొంచెం పెద్దవాళ్ళని అయితే పిలిచారు. సో ఈ అమ్మాయి అయితే వచ్చింది. సో అమ్మాయి పేరు అడిగి ఇప్పుడు ఏం చేశారంటే అండి, అది ఆ అమ్మాయి హెడ్కి అంటే నెక్కకైతే పెట్టి ఆ నెక్ దగ్గర కత్తి గుచ్చుతారనమాట అండి ఇప్పుడైతే. సో ఫస్ట్ ఆ కత్తి అయితే చూపిస్తున్నారు చూడండి. సో ఇవన్నీ ఏంటంటే టీవీ షోల్లో అయితే చూసామండి, టీవీలో అయితే, కానీ లైవ్లో చూస్తూ ఉంటే నిజమేనా అని చాలా ఇదిగా అనిపించింది అనమాట. ఇప్పుడు ఎలా గుచ్చారో చూసారు కదండి. సో అదే ఇప్పుడు మనకి ఏంటంటే ఆ అమ్మాయి తలకి కూడా పెట్టి గుచ్చుతారనమాట అండి. నిజంగా అది చూస్తుంటే ఏంటి అసలు ఆ కత్తి ఎలా వెళ్ళిపోయింది అట్నుంచి ఇటు అని చెప్పేసి చాలా ఆశ్చర్యం అనమాట. పిల్లలందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు, చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యారు అసలు అదంతా కూడా చూస్తుంటే. చూడండి ఇప్పుడైతే ఫస్ట్గా ఏంటంటే ఆ అమ్మాయికి కళ్ళకు గంతలు కట్టేశారనమాట అండి. సో భయపడుతుందనో మరేంటో కళ్ళకు గంతలు అయితే కట్టేశారు. తర్వాత అయితే ఇప్పుడు ఆ బోర్డ్ తీసుకొచ్చి మెడ చుట్టూరా అయితే పెట్టారనమాట అండి. అదిగో చూడండి ఓపెన్ చేస్తున్నారు. సో కత్తి అయితే తీసేశారు. సో బోర్డు అయితే మెడకి పెట్టడానికి ఫ్లెక్సిబుల్గా ఇలా ఓపెన్ చేసి అదిగోండి కరెక్ట్గా మెడకి పాయింట్కి అలా పెట్టారు. అండ్ తర్వాత ఏంటంటే అదిగోండి ఆ అమ్మాయిని పట్టుకోమని చెప్పేసి అన్నారు. ఆ అమ్మాయిని మాట్లాడిస్తారు, అలాగే ముందు మాట్లాడిస్తారు, తర్వాత మాట్లాడిస్తారు. ఆ అమ్మాయి కూడా హాయ్ చెప్తుంది అందరికీ, ఆ కత్తి గుచ్చాక కూడా అనమాట. అండ్ అలాగే తీసేసాక కూడా బాగానే ఉంటుంది. ఇదంతా కూడా నిజంగా భలే ఆశ్చర్యం అండి అసలు. చూడండి అది ఆ కత్తి అలా స్ట్రైట్గా ఆయన పంపించడం, అది అలాగా అటువైపుకు వెళ్ళిపోతుందన్నమాట అసలు. మరి ఆ అమ్మాయికి ఏమీ కాలేదు, మరి ఎలా వెళ్ళిందో ఆ కత్తి ఏంటో మనకైతే తెలియదనమాట. కానీ ఇవి కొన్ని కొన్ని లాజిక్స్ కొంతమంది ఏంటంటే అది ఇదేముంది కత్తి అలా వంగుతుంది ఇలాగా అలాగా అని అంటారండి. కానీ అంతవరకు అందరినీ కూడా వాళ్ళ టాలెంట్కి అక్కడ కూర్చోబెట్టడం ఇది కదండి అసలు. కొన్ని కొన్ని అయితే మనం ఏదో ఇలా ఇలా అని చెప్పేస్తాము, కానీ అది వాళ్ళకి తెలియకుండా అది నిజంగా మాయాజాలం కింద వాళ్ళు చెయ్యడం అనేది వాళ్ళ స్పెషల్ క్వాలిటీ అనమాట. సో అదైతే రాదు అసలు. అదిగో చూస్తున్నారు కదండి, అదిగో అలాగా. తర్వాత ఏమో ఇక్కడ ఇందాక నుంచి ఒక కర్ర ఉంది కదండి ఇక్కడ, ఆ కర్రను ఓపెన్ చేస్తే 2 గొడుగులు అందులోంచి వచ్చాయన్నమాట అండి. సో అదైతే నేను చూసేలోపు మా వాళ్ళు లాగైతే అది ఈ లోపల మిస్ అయ్యాను అనమాట. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బౌల్ అది తీసుకుని ఆ బ్లూ కలర్ క్లాత్ అంతా కూడా దానికి అలాగా అందులో చుట్టేశారనమాట అండి. సో అందులో మొత్తం అంతా పెట్టేసేటప్పటికి అదేంటంటే ఇప్పుడు అబ్రకదబ్రా అనే మ్యాజిక్ అయితే మంత్రం చదువుతారు. సో ఆ మంత్రం అంతా చదివిన తర్వాత దాన్ని ఓపెన్ చేస్తుంటే భలే షాక్ అనమాట. అన్నీ ఖాళీగా ఉంటాయి కానీ అందులోంచి అలా అన్నీ వస్తూ ఉంటాయి. అవి ఎలా వస్తుందనేది అంటే వాళ్ళ టాలెంట్ అనే చెప్పాలన్నమాట. సో ఆ మ్యాజిక్ అనేది అంతా కూడా అందులో ఇమిడి ఉంది. ఆ సీక్రెట్ ఏంటనేది మనకైతే తెలియదు. వాళ్ళకి టాక్టికల్గా అది చేయడం కూడా పెద్ద కళ అని చెప్పాలన్నమాట. అండ్ అలాగే ఏంటంటే అండి, ఇదిగోండి ఇక్కడ బాక్స్ అయితే ఒకటి తీసుకున్నారు కదండి కవరు, అది అందరికీ చూపించారండి. చాలా అది అసలు ఏమీ లేదనమాట. అదిగో పిల్లల చేత కూడా చేతులు అవి పెట్టించి ఏమీ లేదు, ఎలా ఉంది, ఖాళీగా ఉందా, ఎలా ఉందని చెప్పేసి అన్నారనమాట అండి. సో చాలా ఖాళీగా ఉంది, కానీ అందులోంచి కొన్ని కొన్ని గిఫ్ట్ బాక్సులు ఓపెన్ చేస్తారండి. అది ఎలా అనేది అదిగోండి చూసారా మీరే, ఒక తాడు వచ్చేసింది. ఆ తాడు వచ్చేసి అది స్ట్రైట్గా అలా లాగేటప్పటికి అదొక బాక్స్ వస్తుందన్నమాట అండి. అది ఎలా వస్తుందనేది మనకి తెలియదు. పోనీ ఒకటి తీశారు కదా, ఎలాగోలాగా పోనీ అందులోనే ఉంది అని అనుకోవచ్చు. ఆయన అలాగే ఒక ఏకంగా ఒక 3-4 తీస్తారనమాట అండి అందులోంచి. కానీ ఎలా వచ్చాయి, అందులో ఎలా దాచారు, అసలు ఆ మ్యాజిక్ అని అంత మాయ అనమాట అంతా కూడా. నిజంగా షాకింగ్ అండి. ఎప్పుడు ఏంటంటే టీవీల్లో చూస్తాం కదా, సో ఏంటంటే అది లైవ్లో చూడడం అనేది నాకు చాలా యాంగ్జైటీ అనిపించింది. సో వెంటనే మీ అందరికీ కూడా చూపించాలనిపించింది అనమాట అసలు. సో చూస్తున్నారు కదా, అదిగో తీస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయండి అసలు. అందులో అన్నీ అన్నీ ఎలా ఉన్నాయి అనేది అసలు అర్థం కాలేదు. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట అసలు. ఆ పిల్లలు చూడండి అలాగ రెప్పేయకుండా అలా ఉండిపోయారనమాట, ఏంటి ఎలా తీస్తున్నారు ఏంటని చెప్పి. ఇదిగోండి ఇదంతా కూడా మొత్తం జనాలందరూ వెళ్ళేవాళ్ళు కూడా, బళ్ళ మీద వెళ్ళేవాళ్ళు వాళ్ళు కూడా చాలామంది ఆగిపోయారండి. యాక్చువల్గా చెప్పాలంటే నేను కూడా అలాగే ఆగిపోయాను. ఈ లోపల మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారో ఇక్కడ. ఇంకోండి వాడైతే ఎత్తుకోవట్లేదని వాడికైతే కోపం వచ్చిందనమాట. సో ఇక్కడైతే ఏంటంటే తర్వాత పెద్దవాళ్ళని పిలిచారనమాట అండి. పెద్దవాళ్ళని పిలిచి ఇక్కడ పొయ్యి లేకుండా కాఫీ పెడతారనమాట అండి. ఇప్పుడు మీరు పొయ్యి లేకుండా కాఫీ ఎలా పెడతారనేది ఇప్పుడు మనం అయితే చూద్దామండి. ఆయన హెడ్ కాఫీ పెడతానని చెప్పారనమాట. హెడ్ కాఫీ అంటే ఏం లేదండి, ఆయన హెడ్ మీద ఇప్పుడు కాఫీ తయారు చేస్తారు. సో కళ్ళకి గంతలు అయితే కట్టారు కదండి, ఆయన భయపడతారని కళ్ళకి గంతలు కట్టారు. సో ఆయన అయితే మీకు ఇష్టం లేకపోతే తీసేయచ్చానంటే తీసేయచ్చు అంటే కళ్ళగంతలు తీసేశారనమాట. ఆ తల మీద పెట్టారు చూసారా, అది ఆ తల మీద పెట్టింది మంట వచ్చేదానికి అనమాట అండి, ఆ గ్రీన్ కలర్ది. ఆ తరగడా లాంటిదేమో కింద వాళ్ళకి హెడ్కి ఏం కాకుండా జస్ట్ అలా క్లాత్ వేశారనమాట. సో వెనకాల కూడా ఏం అవ్వకుండా ఉండడానికి బ్లాక్ కలర్ క్లాత్ అయితే కప్పారు. సో ఇప్పుడు చూడండి పొయ్యి అంటే మంట వచ్చేసింది. సో మంట అయితే వెలిగించేశారు. ఈ గిన్నెలో అయితే పాలు అది పోసేసారండి. సో ఇప్పుడు ఇదైతే ఆ మంట మీద పెట్టేస్తున్నారనమాట. అసలు చాలాసేపు పట్టిందండి, మినిమం ఒక 10 మినిట్స్ పైనే అక్కడ పాలు కాగడానికి పడుతుంది కదండి టైం. అలాగే అంటే గాలి అది కూడా ఉంది కాబట్టి అటు ఇటు వెళ్తుంది కాబట్టి గాలి కూడా మినిమం 10 మినిట్స్ అయితే పట్టింది. ఆ 10 మినిట్స్లో కూడా అసలు ఏం కాలేదండి అసలు అతనికి. అతను కూడా ధైర్యంగానే కూర్చున్నాడని చెప్పాలి. అంత మంట వస్తూ ఉంటే కూడా మనకి భయం వేసేస్తుంది కదా, ఏం జరిగిపోతుందో బాబాయ్ పైనుంచి అసలు అన్నీ అనుకుంటాం కదా. కదా అస్సలు ఏం లేకుండా ఆ అబ్బాయి అలాగే కూర్చున్నాడు. అసలు వాళ్ళ మ్యాజిక్కి భలే అండి, అసలు ఏం కాలేదని చిన్నది కూడా ఏం కాలేదు. అది కూడా పాలు అవి మరుగుతుండగా వాళ్ళు పంచదార కూడా వేసేసారనమాట. సో వేసిన తర్వాత ఏంటంటే కాఫీ పొడి కూడా వేశారు. సో మీరు స్ట్రాంగ్గా తాగుతారా లైట్గా తాగుతారా అంటే స్ట్రాంగ్గా తాగుతానంటే ఇంకో ప్యాకెట్ కూడా వేశారనమాట అండి. సో ఆ స్మెల్ అక్కడ పాలు మరుగుతున్న కాఫీ స్మెల్ అయితే నిజంగా మేము వీడియో తీస్తున్న మా దాకా కూడా వచ్చిందనమాట స్మెల్, అంత బాగుందని చెప్పాలి. సో కాఫీ అనేది తాగే అక్కర్లేదు, ఆ స్మెల్ బట్టి టేస్ట్ తెలిసిపోతుంది కదండి. అంత బాగా చాలా ఇదిగా అనిపించింది అనమాట అసలు. అయ్య బాబోయ్ ఏంటిది పొయ్యే లేకుండా అసలు సిలిండర్ అక్కర్లేదు, స్టవ్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, హెడ్ కాఫీ అండి. చూడండి పెట్టేశారు. పాపం ఆయన పెట్టించుకున్నందుకు ఆయనకు ఒక కప్పు కాఫీ ఇచ్చారనమాట. అండ్ అలాగే ఇంకో కప్పు కూడా అక్కడ ఎవరు తాగుతారని చెప్పేసి వాళ్ళకి కూడా ఇచ్చారనమాట అండి. సో చాలా యాంగ్జైటీ అనిపించింది రకరకాలు అసలు. అండ్ అలాగే దాని తర్వాత ఏంటంటే ఇక్కడ ఒక వైట్ పేపర్ అయితే తీసుకున్నారనమాట. ఆ పేపర్కి వెనకాలంతా కూడా బ్లూ కలర్ డిజైన్ అది ఉందనమాట అండి. సో ఫ్రంట్ అయితే వైట్ కలర్ ఉందనమాట. సో ఇటువైపు ఏంటంటే అండి వాళ్ళు మొత్తం మడత పెట్టేసి అబ్రకాదబ్రా అన్న మంత్రం చదివి తర్వాత ఆయన ఓపెన్ చేసేటప్పటికి అది మళ్ళీ చూపిస్తున్నా చూడండి, వైట్ పేపరే ఉందన్నమాట. సో మనం కళ్ళు అలా చూస్తూనే ఉంటాము, కానీ వాళ్ళు మ్యాజిక్ చదివి ఆ మంత్రం చదివిన తర్వాత అది భలే మారిపోతుందండి అసలు. కింగ్ అని వచ్చేసింది అనమాట అండి. ఒక ప్యాకలో ఒక కింగ్ అన్న కే అన్న అక్షరంతో ఆ డిజైన్ అయితే వచ్చేసింది. ఎలా వచ్చింది అనేది మనకు తెలియదు. సో అదొక మ్యాజిక్ అనమాట అండి. అండ్ తర్వాత ఏంటంటే ఇది ఒక గిఫ్ట్ పేపర్ బుక్ లాగా ఇది ఓపెన్ చేశారనమాట అండి. సో అందులో ఓపెన్ చేస్తే చూడండి అసలు ఏం ఉండదు అనమాట. ప్లెయిన్ బుక్ ఇలా ప్యాడ్ జస్ట్ ఒక అట్ట ఇలా క్లోజ్ చేసి ఓపెన్ చేసినట్టు ఉంటుంది. కానీ అందులోంచి ఆయన ఒక్కొక్క పేపర్ తీస్తుంటారు. ఆ పేపర్ ఏంటంటే చూస్తుండగానే ఏదో స్ప్రింగ్ పెట్టారని తెలిసిందండి నాకు. ఆ దానికి ఆ బాక్స్ అయిపోతుంది అనమాట. పేపర్ ఇలా తీయగానే అది ఒక బాక్స్ అయిపోతుంది. ఇలాంటి బాక్సులు ఎన్ని వస్తాయి మీరే చూడండి. రెడ్ కలర్ వచ్చింది, గోల్డ్ కలర్ వచ్చింది. అండ్ అలాగే మళ్ళీ తీస్తారు చూడండి, అది ప్లెయిన్గా ఉందని చూపిస్తూనే ఉంటారు, కానీ మళ్ళీ అలాగ ఇంకో బాక్స్ ఇంకో బాక్స్ అలా వస్తూ ఉంటాయన్నమాట అండి. అదిగో చూడండి, ఇంకోటి పింక్ కలర్ వచ్చింది. అది ఎలా తీస్తారు ఏంటి అనేది మాత్రం అన్నీ కూడా మనం ఏం చెప్పలేమన్నమాట, అది వాళ్ళ టాలెంట్ అని చెప్పాలి. అండ్ బ్లూ కలర్ వచ్చింది చూసారా. ఇవన్నీ కూడా ఓన్లీ ప్లెయిన్ బాక్సెస్, అందులోంచి ప్లెయిన్ గిఫ్ట్ కార్డులోంచి ఆ 4 బాక్సులు తీసారనమాట అండి. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇదైతే తాడు అనమాట అండి. తాడు అని చూడగానే అక్కడ పిల్లలందరూ కూడా అర్థమైపోయింది, తాడు ఉంటే మాత్రం పావని పిల్లలందరికీ తెలుసు. సో అయితే ఇన్ని కాసేపు అలా పక్కన కూర్చోమన్నారు. సో అది పెద్దది కదండి, సో లాస్ట్లో చూపిస్తారనమాట. ఈ లోపల మనం ఇంకోటి అయితే చూసేద్దాము. ఇంకో అబ్బాయిని పిలిచారనమాట అండి. ఈ అబ్బాయిని ఏంటంటే ఆయన చేతిలో ఉన్న గిఫ్ట్ గ్రీన్ కలర్ చూసారు కండి, పైన బ్లూ కలర్ పువ్వులు ఉన్నాయన్నమాట. సో బ్లూ కలర్ పువ్వులన్నీ కూడా ఆ అబ్బాయికి ఇచ్చేస్తారు. ఎన్ని ఉన్నాయంటే 12 ఉన్నాయన్నమాట అండి. 12 కూడా అబ్బాయికి ఇచ్చేస్తారు. అండ్ పైన చూపిస్తారు మనకి, ఏం లేదు గ్రీన్ కలరే ఉంది. సో ఏంటంటే ఆ బ్లూ కలర్ క్లాత్ కప్పి కొంచెం వాటర్ ఏదో తీసుకుని అబ్రకదబ్ర మంత్రం చదివి ఆ పైన వాటర్ జల్లుతారనమాట అండి. ఆ జల్లిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఇంకా పువ్వులు వస్తాయన్నమాట అండి. సో భలే అనమాట. ఆయన్ని అడుగుతున్నాడు ఆ అబ్బాయిని, నీకు ఏ కలర్ పువ్వులు కావాలి, పువ్వులు కావాలా లేక ఇంకా ఏం కావాలని అడిగితే ఆ పువ్వులు కావాలి, వైట్ కలర్ అని చెప్తాడనమాట అండి. సో చెప్పిన వెంటనే ఏంటంటే ఆయన చూడండి మొత్తం అలా కూడా మంత్రం అంతా చదివి అలా తీసేటప్పటికి వచ్చాయా అంటే రాలేదు అని అనుకుంటారు. తర్వాత చూసేటప్పటికి వచ్చేసాయి అనమాట అండి. సో వాటర్ జల్లుతారు చూడండి. వాటర్ జల్లిన వెంటనే కూడా బ్లూ కలర్ క్లాత్లో కూడా ఏం లేవు, ఎంటీ అనమాట. కానీ ఆయన తీసేటప్పటికి ఆ గ్రీన్ కలర్ అంతా కూడా గ్రీనే ఉంది. అదిగో చూడండి, మొత్తం అంతా కూడా వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసాయి. ఎలా వచ్చాయి అనేది అయితే ఎవరికీ తెలియదు. అండ్ అలాగే అవి కూడా ఒక 12 తీస్తారనమాట అండి. మొత్తం వైట్ కలర్ పువ్వులు వస్తాయి. పిల్లలు కూడా చాలా ఎక్సైటింగ్ దగ్గర దగ్గరికి వెళ్ళిపోయి మరి చూస్తున్నారు. చూసారా అసలు ఆ ఫ్లవర్స్ అనేవి ఎలా తీసారంటారు? మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ రూపంలో అయితే చెప్పండి. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇంకా ఫ్లవర్స్ కావాలంటే సరే అని చెప్పేసి ఆయన బ్లూ కలర్ క్లాత్ అయితే కప్పి ఈసారి అయితే మళ్ళీ వాటర్ జల్లుతారనమాట అండి. సో మళ్ళీ వాటర్ జల్లిన తర్వాత తీస్తే, నేను అసలు ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ మీద వాటర్ జల్లితే ఆ గ్రీన్ కలరే కలర్ ఏదైనా పోయి వైట్ కలర్ వచ్చేసింది ఫ్లవర్స్ అని అనుకున్నాను. కానీ ఈసారి మళ్ళీ ఆ గ్రీన్ కలర్ దాని మీద క్లాత్ కప్పారు కదండి. సో ఏంటంటే సరే ఈసారి ఇంకో కలర్ తీస్తారనమాట అండి. సో అదిగో చూసారా, రెడ్ కలర్ అనమాట అండి. సో ఇవన్నీ ఎలా వచ్చాయో అసలు ఆ కలర్ అందులోంచి మనకి కొంచెమన్నా డిఫరెన్స్ తెలియాలి కదండి. నిజంగా అందులో దాచుంటే వాళ్ళు. కానీ అక్కడ చూస్తున్నారు కదా, అదొక మ్యాజిక్ అనమాట అండి. భలే అసలు ఫస్ట్ బ్లూ కలర్ వచ్చాయి, తర్వాత వైట్ కలర్ వచ్చాయి, తర్వాత రెడ్ కలర్ వచ్చాయి. సో భలే ఆశ్చర్యం అనమాట అండి అసలు. తర్వాత ఏంటంటే అండి ఇప్పుడైతే అలాగ 3 కలర్స్ కూడా తీసారనమాట అండి, 12 12 పూలు చొప్పున.
అండ్ ఆ తర్వాత ఏంటంటే ఈ అబ్బాయికి మళ్ళీ పేపర్స్ ఇచ్చారనమాట అండి. సో పేపర్స్ ఇచ్చి ఎంతలా చింపగలిగితే అంతలా చింపమని చెప్పేసి అన్నారనమాట అండి. తర్వాత ఆయన ఒక ఎల్లో కలర్ అది డబ్బా తీసుకున్నారు కదండి. సో తీసుకుని ఒక పేపర్ అయితే ఇచ్చి ఆ అబ్బాయిని వీలైనన్ని పాయింట్స్ అన్ని చింపమన్నారనమాట అండి. ఆ అబ్బాయి చాలా సీరియస్గా చేసేసాడు. కానీ ఆయన ఏంటంటే లాస్ట్లో విసిరేయమన్నారనమాట. సో అలా ఎగరేసేసిన తర్వాత మళ్ళీ ఇంకో పేపర్ ఇచ్చారనమాట అండి. ఇంకో పేపర్ ఇచ్చి అది అయితే ఆయన వెలిగిస్తారనమాట అండి. వెలిగించి మొత్తం ఈ ఇంతవరకు చేయి ఖాళీ దాకా పట్టుకోవాలని చెప్పగానే ఆ అబ్బాయి ఆశ్చర్యపోయాడు అనమాట అని చెప్పేసి. కానీ తర్వాత ఏంటంటే అనమాట అండి, అలా అక్కడ దాకా అయిన తర్వాత డబ్బాలో వేసేయమని చెప్పేసి అన్నారనమాట అండి. సో ఆయన అదే అన్నారు, మొత్తం ఖాళీ దాకా పట్టుకోమంటే ఏంటయ్యా వేసామని చెప్పేసి. మొత్తం అందులో మొత్తం ఆ పేపర్ అంతా కూడా ఖాళీ బూడిదైపోతూ ఉంటుందన్నమాట అండి. సో ఆ టైంలో ఆయన బయట పడిపోకుండా అన్నీ కూడా పట్టుకుని, అంటే బయటికి నిప్పురవ్వలన్నీ వస్తుంటే కూడా అవన్నీ కూడా పట్టుకుని అందులో వేయించేసి మూత అయితే పెట్టేస్తారనమాట అండి. పెట్టేసిన తర్వాత ఆయన అబ్రకదబ్రా మంత్రం చదివి మొత్తం అంతా కూడా ఇలా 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 అన్ని రకాలుగాను చేసి, అదిగోండి మ్యాజిక్ స్టిక్తో మొత్తం అన్నీ కూడా చేసిన తర్వాత ఆయన అంటే ఆ అబ్బాయిని అడిగారనమాట ఫస్ట్, నువ్వేం తింటావు ఏం కావాలని అంటే అబ్బాయి లడ్డు అని అడిగాడు అనమాట అండి. సో అయితే సరే లడ్డు చేస్తానని ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నారనమాట ఆయన. సో అందుకని ఏంటంటే ఆయన కడుపు దగ్గర మ్యాజిక్ స్టిక్ చూపించి ఆ తర్వాత ఆ గొట్టంలో ఇప్పుడు మంత్రం చదివి ఓపెన్ చేస్తారనమాట అండి. ఓపెన్ చేసిన వెంటనే నీకు ఎన్ని లడ్డూలు కావాలన్నా అంటే ఒకటంటే అందులో 2 లడ్డూలు వస్తాయన్నమాట అండి. సో ఈయన ఏమంటారు, నీకు ఎన్ని కావాలి 2 కావాలా అని అంటే ఒకటి చాలంటారనమాట. సో ఆయన ఏకంగా మూడో నాలుగో తీస్తారనమాట అండి లడ్డూలు అందులోంచి. సో చాలా యాంగ్జైటీ అనిపించింది. ఆ తర్వాత ఇదిగోండి చిన్నపిల్లల్ని అందరినీ పిలిచి తర్వాత ఏంటంటే మొత్తం అందరికీ కూడా థమ్సప్ తాగిస్తారనమాట అండి. ఆ నలుగురు పిల్లలకి కూడా థమ్సప్ తాగిస్తారు. తాగించి ఏంటంటే వాళ్ళ చేత ఆ వాటర్ మళ్ళీ బయటికి రప్పించడం అనమాట అండి. సో అది ఎలాగ ఏంటి అనేది అయితే చాలా యాంగ్జైటీగా ఉంది. మీరు కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం నలుగురు పిల్లల చేత తాగించారు. లోటా ఉంది కదండి, ఆ లోటాలో పోస్తే చూసారా అది కిందకైతే వచ్చేస్తుంది, అందులో ఏమో ఆగదు. సో మరి అలాంటిది దాంట్లో ఇదిగోండి ఇక్కడ ఇంకో అబ్బాయిని పిలిచారు. ఈ అబ్బాయి ఏంటంటే ఇంకా తాగుతా, రెడ్ కలర్ షర్ట్ అబ్బాయి ఇంకా తాగుతా అన్నాడు అనమాట. అందుకని బ్లూ కలర్ షర్ట్ అబ్బాయిని పిలిచి పైనుంచి పోస్తుంటే కిందకి వెళ్ళిపోకుండా ఈ అబ్బాయిని అయితే చెయ్యి అడ్డు పెట్టమన్నారనమాట. సో పైనుంచి పోస్తుంటే ఆ అబ్బాయి చెయ్యి అక్కడ పెట్టి ఇంకో చెయ్యి ఏమో నోట్లో పెట్టుకోమన్నారనమాట అండి. సో అదిగోండి అందులోంచి పడిపోతుంది చూసారా. అలా అబ్బాయి చేత వస్తుందా అంటే తాగుతున్నాను తాగుతున్నాను అని చెప్తాడండి ఆ అబ్బాయి. సో తాగిన తర్వాత ఆ అబ్బాయి ఏంటంటే పాస్ వస్తుందని అన్నాడు అనమాట. కడుపు ఫుల్ అయిపోయింది కదా, సరే పాస్ వస్తుందని. ఇప్పుడు చూడండి వాళ్ళు కొడుతూ ఉంటే వాటర్ అక్కడ రావడం మీకు కనబడుతుంది.
అలా అని ఆ అబ్బాయి బయట వాటర్ అయినా అనుకోని మనం అనుకున్న అబ్బాయి షర్ట్ కూడా ఏం తడవలేదండి. తర్వాత మేము క్లియర్‌గా చూసాము. ఆ షర్ట్ కూడా ఏం తడవలేదు. అంటే అబ్బాయికి కడుపు నిండిపోయింది కదా అని పాస్ అలాగా అది కూడా పోయించేశారనమాట. తర్వాత ఆ అబ్బాయి బావుంది నాకు ఫ్రీ అయిందని కూడా చెప్పాడనమాట. అంటే అది ఎలా అనేది ఏంటి అనేది మరి మనకైతే తెలీదు. అలా అని షర్ట్ కూడా అసలు ఏం తడవలేదండి అసలు. సో, బాబోయ్! మ్యాజిక్ అంటే నిజంగా మ్యాజిక్ అనమాట అండి. మనం అలాగ కళ్ళప్పగించి చూడాలి తప్ప వాటిని లాజిక్‌గా పట్టుకోవాలన్నా పట్టుకోలేము. సో, చాలా యాంగ్జైటీ అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేశామండి. ఒక 2 అవర్స్ పైనే ఇది అంతా కూడా జరిగిందనమాట అక్కడ. సో, నెక్స్ట్ ఏంటంటే అండి, అదిగో చూస్తున్నారు కదా! క్లాత్స్ అవి తీశారనమాట. సో, క్లాత్స్ ఏం చేస్తారో చూద్దాము. ఇక్కడైతే బ్లూ, రెడ్, యెల్లో ఈ క్లాత్‌కి సంబంధించి అన్ని రకాల కలర్స్ అయితే అలా తీశారనమాట అండి. సో, అదిగో కింద నుంచి అయితే చూసారు కదా! ఓ ఫ్లవర్ వాజ్ అయితే తీసిచ్చేసారు. తర్వాత ఇదిగోండి రెడ్ కలర్ క్లాత్ ప్లెయిన్‌గా, అలాగే యెల్లో కలర్ క్లాత్ అవన్నీ కూడా వీళ్ళిద్దరూ తీసి దాంతో ఏదో చేస్తున్నట్టుగా ఇలా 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 మ్యాజిక్ ఎలా చేయాలనేటట్టు మనకి చూపిస్తారనమాట అండి. సో, పాపం వీళ్ళైతే ఇక్కడ మండపం వాళ్ళందరూ కూడా ఏంటంటే ఒకసారి అయితే ఉండ్రాళ్ళు పంచిపెట్టారు. ఒకసారేమో స్వీట్ పంచిపెట్టారు. సో, వచ్చిన వాళ్ళకి ఏంటంటే మళ్ళీ లాస్ట్‌లో బత్తాయికాయ ఇచ్చారు. సో, వీళ్ళు కూడా ఏంటంటే అండి పిల్లలకి నీరసం రాకుండా ఏదో ఒకటి అలా పెడుతూ ఉన్నారనమాట అండి అసలు. సో, చాలా బాగా చూసుకున్నారు అండి ఈ మండపం వాళ్ళు. బాగా అరేంజ్ చేశారు. అలాగా వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ నిలబడుతున్నారని ఇంకా కుర్చీలు తెప్పి వేయించి మరీ ఇక్కడ కూర్చోండి, కూర్చోండి అని చెప్పి అందరినీ ఇన్వైట్ చేశారనమాట అండి. సో, చాలా బాగా చేశారని అనిపించింది. సో, పాటలు అవి కూడా దానికి తగ్గట్టు చాలా బాగున్నాయండి. అండ్ అలాగే ఇక్కడ మనం వచ్చేస్తే ఏంటంటే అండి, మళ్ళీ ఆ అబ్బాయిని పేపర్లు అవి చింపి ఆ బాక్స్‌లో వేయమన్నారనమాట అండి. సో, ఏంటంటే ఆ అబ్బాయి కూడా చింపేసి అన్నీ అందులో వేయమన్నారు. నీకేం కావాలి? ఇది కావాలా? అది కావాలా? అంటే స్వీట్ కావాలని చెప్తే ఏ స్వీట్ హల్వానా? ఇదా? అదా? అని అడిగి ఆయన అందరూ కూడా ఇందాక లడ్డు అంటే లడ్డూవే తీశారు కదా! అని చెప్పి ఇందులో స్వీట్ అంటే స్వీటే తీస్తారని అందరూ ఎక్స్‌పెక్ట్ చేశారు. కానీ మొత్తం అంతా చూసేటప్పటికి అందులో నిజంగా మీరు ఆశ్చర్యపోతారండి. అందులో మీరు వేసినప్పుడు పేపర్‌లే ఉన్నాయి కదా! అందులో చూడండి ఏమొచ్చిందో. అది పందికొక్కో, లేకపోతే పెద్ద ఎలకపిల్లో ఏంటో, లేకపోతే కుక్కపిల్లో ఏంటో అర్థం అవ్వలేదు కానీ నాకు చూడడానికి ఏమైనా అర్థమైతే చెప్పండి. సో, అదంతా చూసారు ఎంత పెద్దది తీశారో అసలు అందులో దాచడానికేనేముందండి, అదే మ్యాజిక్ అనమాట అండి అసలు. సో, చాలా ఇదనిపించింది. ఆ అబ్బాయి కూడా ధైర్యంగా పెట్టుకున్నాడు పైన నెత్తి మీద. భయపడలేదు కరుస్తుందని ఇదని కూడా అసలు. అదిగో చూపిస్తున్నారు చూడండి, అంత అంతే దాచడం కష్టం కదా! విసిరైనా మీ మీదకైనా అంటే వద్దు వద్దని అందరూ అల్లరి చేసేసారు. అండ్ అలాగే తర్వాత ఏంటంటే అండి, ఈ కుచ్చుకి ఆ పువ్వు ఉంది కదండీ! సో, ఆ పువ్వుని ఏంటంటే ఆయన తీసి పెడుతున్నట్టు, తీసి ఇస్తున్నట్టు అలా చేస్తారు. కానీ ఆయన ఇవ్వరనమాట యాక్చువల్‌గా అయితే. సో, అలా తీసి తీసి దాంట్లోనే అది మాయమైపోతుంది.
అదిగోండి. అలా తీసేసి ఆ అబ్బాయి చేతిలో పెడతారు. చేతిలో పెట్టి చాలా గట్టిగా పట్టుకో. నువ్వు గాని గట్టిగా పట్టుకోకుండా అంటే గాలి వెళ్ళకుండా గట్టిగా పట్టుకోవాలి. సో, గట్టిగా పట్టుకో అంటే అబ్బాయి చూడండి ఎలా అయిపోతాడో అసలు పట్టుకుని, పట్టుకుని <laughs> చాలా బిగుసుకుపోతాడనమాట పిల్లాడసలు. చాలా సేపు పట్టుకున్నాడండి. గట్టిగానే పట్టుకున్నాడు. తర్వాత ఏంటి అని చూసేటప్పటికి అది అంతా కూడా ఉందా అందులో అంటే, ఆ! ఉంది, ఉంది అని అంటాడనమాటండి. సో, ఏంటంటే విసిరేయనంటే లేదనమాటండి. సో, అదేంటి పువ్వేది అని అడిగితే, ఏమో తెలీదు నాకు అని చెప్పేసి అంటున్నాడనమాటండి. సో, అయితే నేను చూపిస్తాను ఆ పువ్వు ఎక్కడుందని చెప్పి ఆయన అటు తిరగమని, చెయ్యి అది లిఫ్ట్ చేయమని చెప్పి, మొత్తం అదంతా కూడా మంత్రం చదివారనమాటండి. సో, మంత్రం అంతా అదంతా చదివిన తర్వాత, ఈ అబ్బాయి చంకలో ఉంది పువ్వు అని చెప్పేసి చెప్తారనమాటండి. సో, అందరూ కూడా ఏంటి అని చెప్పేసి అది చూస్తే అదిగో చూడండి మొత్తం అంతా కూడా అబ్బాయిది ఇలా లోపల పెట్టి మొత్తం అంతా మంత్రం అది చదివి ఉందా అనంటే, అదిగోండి అలా వచ్చేసింది. లేదు అని చెప్పాడనమాట అబ్బాయి. కానీ అలా తీసుకొచ్చారనమాట అండి పువ్వు. మరి ఎలా వచ్చిందనేది ఏంటి తెలీదు. వాసనొస్తుందా అంటే వాసనొస్తుందని చెప్పాడు. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇంకొక బాస్కెట్ తీశారనమాట అండి. సో, ఇంకొక బాస్కెట్ తీసి అందులోంచి ఆ బ్లాక్ కలర్ క్లాత్, ఆ బ్యాగ్ ఇవి 2 తీశారనమాట. ఆ తర్వాత ఇవి చూడండి ఇక్కడ గిఫ్ట్ బాక్సులు వస్తూనే ఉంటాయన్నమాట అండి. సో, ఒక డజనో ఎన్నో తీశారనమాట అండి. ఆ కింద పెడుతూనే ఉంటారు చూడండి అసలు. అన్ని అన్నీ కూడా రకరకాల కలర్స్ అనమాట. అన్నన్ని ఆయన బాక్స్‌లోంచి ఎలా తీశారనేది మనకి తెలీదనమాట అసలు. సో, మ్యాజిక్ అంతా చూస్తున్నంత సేపు కను రెప్పేయకుండా అలా ఉండిపోయామనమాట అండి. అంత బాగా బావుంది అసలు. పిల్లలు కూడా అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఎవ్వరూ అలా టర్నింగ్ వెళ్ళిపోయేవారు కాదనమాట అండి. చాలా సేపు ఆగి అదంతా చూసి వెళ్ళారనమాట. వీళ్ళు మాత్రం బాగా వెరైటీగా ప్లాన్ చేశారు అసలు మ్యాజిక్ అనేది. సో, నందం గణరాజు జంక్షన్ దగ్గర అనమాట అండి. ఇది వినాయక చవితి మండపం. సో, ఇదిగోండి మనం ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్న ఈ తాడైతే వచ్చేసిందనమాట. తాడుని చూడండి ఎలా నిలబెట్టారో ఆయన. ఆయన మళ్ళీ కొంచెం సైగ చేయగానే తాడుకి అది కిందకొచ్చేసి నార్మల్‌గా అయిపోతుంది చూడండి అసలు. అదిగోండి. చూసారా అండి? అలాగా ఆయన నిలబెట్టగలిగితే ఆయన నిలబెట్టగలరు. ఆయన పడేస్తే ఆయన పడేయగలరు. అది ఎలా చెప్తే ఆయన అలా వింటుందనమాట. అంటే తాడా, కర్ర అనేది ఆయనకే తెలియాలనమాట. సో, ఆయన ఎలా చెప్తే అలాగా జరుగుతుందది. అండ్ అలాగే ఇక్కడ మనకి ఖాళీ బాక్స్ చూపించారు చూసారండి? అది డేంజర్ సింబల్ ఉన్న ఖాళీ బాక్సు. సో, ఇప్పుడేంటంటే ఆ తాడంతా తీసుకొచ్చి మడతల కింద చుట్టి ఆయన అందులో పెడతారనమాట అండి. సో, అందులో పెట్టిన తర్వాత ఏంటంటే ఆయన మళ్ళీ ఓపెన్ మంత్రం చదివి అబ్రకదబ్రా అనే మంత్రం చదివి ఆయన ఓపెన్ చేసే టైంకి అది పాము కింద మారిపోతుంది. నిజమైన పాముని తీశారండి అందులోంచి. బాబోయ్! చూడండి అసలు నిజంగానే చాలా అసలు భయపడిపోయానమాట. మీ మీదకి విసరనా అని అడుగుతారు అందరినీ. కానీ బాబోయ్ వద్దని అందరూ అరిచేటప్పటికి మామూలే జస్ట్ అలా అంటున్నారు అంతేను. కానీ మళ్ళీ అందులో పెట్టేటప్పటికి అది మళ్ళీ తాడైపోతుందనమాట అండి. సో, నిజంగా ఆశ్చర్యం అనమాట అండి అది. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ మ్యాజిక్ అనేది. ప్రతి ఏడాది పెడతారటండి వీళ్ళు ఈ magic show. సో, ఎవరైనా చూడకపోతే నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి మళ్ళీ చూడండి, ఇది కంబల్ చెరువు దగ్గర నందం గణరాజు జంక్షన్ దగ్గర అనమాట. సో చాలా బాగా నచ్చింది మాకైతే magic show అనేది. అంటే నార్మల్ డ్యాన్స్లు, రికార్డింగ్ డ్యాన్స్లు ఇవన్నీ వేరు, అదే ఇది వేరనమాట అండి. సో అదిగోండి పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, డెఫినెట్గా చూపించండి. ఇక్కడైతే చూడండి పాము, అదిగోండి నిజమైన పాముని అనమాట. అది శుభ్రంగా తిరుగుతోంది చూడండి, అటు ఇటు ఇటు అటు తిరుగుతోంది అనమాట, చుట్టుకుపోతోంది అసలు. నిజంగా షాకింగ్ అనమాట అండి. నిజమైన పామే అండి అది, రబ్బర్ పాము కూడా కాదనమాట అసలు. సో ఇదండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇదైతే అన్నిట్లోనూ టాప్ అనమాట ఈ మ్యాజిక్ అనేది. ఇలాంటి కళాకారులు అందరికీ కూడా ఏంటంటే అండి, ప్రజలందరూ కూడా కొట్టే చప్పట్లు, వాళ్ళ ఆశ్చర్యాలు, వాళ్ళ నవ్వులే వాళ్ళకి ప్రాణం అనమాట అండి. సో అవన్నీ ఉంటే వాళ్ళకి చాలా ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. సో ఆ పాము కూడా చూడండి, ఆయన ఊదుతూ ఉంటే దానికి తగ్గట్టే రెస్పాండ్ అవుతూ ఉంటుంది. ఆ మ్యాజిక్ స్టిక్కి రెస్పాండ్ అవుతూ ఉంటుంది చూడండి, ఆయన ఎలా అంటే అలాగా. అసలు అంత బాగా ట్రైనింగ్ అయిందనమాట. అండ్ అలాగే కానీ తాడు పాము ఎలా అయిపోయింది, ఇప్పుడేమో పాము తాడైపోతుంది అనమాట అండి. సో మీరే చూడండి, అసలు ఇందాక చూపించడం ఆయన ఖాళీ బాక్సే ఓపెన్ చేశారు, కానీ మరి అది ఎలా వస్తుంది తాడు అనేది మనకి తెలియదు. ఇప్పుడు పాము అయితే వెళ్ళిపోతుంది అనమాట అండి, తాడు వచ్చేస్తుంది అనమాట. సో పిల్లల్ని అడుగుతున్నారన్నమాట, మీకు తాడే కావాలా పాము కావాలా అని చెప్పేసి అని అడిగితే తాడు కావాలి తాడు కావాలని అడుగుతుంటే అదిగోండి చూడండి ఇప్పుడు తాడే బయటకు వచ్చిందనమాట. సో ఆయన అలా వంచినప్పుడైనా నిజంగా పాము లోపల ఉంటే వచ్చేయాలి కదా, సో పాము రాదనమాట అండి. సో ఓపెన్ చేయడానికి కూడా ఒకే వైపు లాక్ కింద పెట్టుకున్నారు చూసారు కదా. సో ఆ తాడు అలా నిలబడమంటే నిలబడుతుంది స్ప్రింగ్ లాగా, అలాగే ఆయన పడిపోమంటే పడిపోతుంది అనమాట అండి. సో పడిపోయిందంతా కూడా ఒక జస్ట్ ఇలా గాలికి ఇలాగా ఎలా పడిపోతుంది అనేది ఆయనకే తెలియాలి, మనకైతే తెలియదు అనమాట అసలు. సో అదే మ్యాజిక్ అండి. సో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఏంటంటే లాస్ట్ది ఉందన్నమాట అండి. సో ఈ వినాయకుడి వల్ల మనం ఇదంతా అయితే చూడగలిగాం అనమాట. ఈ magic show మీకు ఏ విధంగా అనిపించింది అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పిల్లలు చూడకపోతే డెఫినెట్గా చూపించండి, వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట అసలు. పిల్లలకి ఇలాంటి మ్యాజిక్లు ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఆశ్చర్యకరంగా ఉంటాయన్నమాట అండి. మా చిన్నోడు కూడా అల్లరి చేస్తున్నవాడు కూడా ఆగిపోయి మరీ చూశాడనమాట అండి. సో ఇంకా అయిపోయిందని అనుకోకండి, ఇంకా లాస్ట్ మన ఇండియన్ ఫ్లాగ్ లేకపోతే బాగుంటుందా చెప్పండి. సో ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైనల్గా కూడా ఆయన ఏంటంటే ఒక బ్లాక్ కలర్ క్లాత్ తీశారు కదండి, అది తర్వాత పక్కన చిన్న సంచి అయితే ఓపెన్ చేశారు చూడండి, అందులో ఏం లేదు ఆయన చూపిస్తున్నారు, లోపల బయట కూడా ఏం లేదని చెప్పి చూపిస్తున్నారు అనమాట. చూడండి తిప్పి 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 అందులో పడేస్తారు ఆయన, ఏమీ ఉండదు. కానీ అందులోంచి ఆయన అబ్బరక దబ్బరా అనే మంత్రం చదివి ఆ తర్వాత మ్యాజిక్ స్టిక్ని ఇలా ఇలా చూపిస్తే మాత్రం మీరు చూస్తున్నారు కదండి, ఒక పెద్ద రిబ్బన్ అయితే వచ్చిందనమాట అండి. అలా లాగే కొద్దీ ఆ రిబ్బన్ వస్తూనే ఉంటుందన్నమాట. ఆయన చెప్పేంత వరకు అది లాగడమే అనమాట. అలా చాలా లాంగ్గా రిబ్బన్ అంతా కూడా అలా వస్తూ ఉంటుందన్నమాట అండి అసలు.
సో ఆ రిబ్బన్ ఎలా తీశారనేది ఆయనకే తెలుస్తుంది. అండ్ అలాగే తర్వాత ఏంటంటే అదిగో చూపిస్తున్నారు చూడండి, లోపలంతా ఏం లేదని అటు ఇటు తిప్పి. సో ఇప్పుడైతే నెక్స్ట్ ఏమొస్తుందో మనమైతే చూద్దాం. ఇదిగోండి ఈ లోపల ఇక్కడైతే పిల్లలందరికీ కూడా నీరసాలు రాకుండా బత్తాయికాయలు అవి అయితే పంచిపెడుతున్నారనమాట. అండ్ అలాగే తర్వాత ఈ బ్లాక్ కలర్ క్లాత్ చూడండి అలా అలా ఊపుతున్నారు. అండ్ అలా తర్వాత ఏంటంటే ఆ బ్లాక్ కలర్ క్లాత్ అందులో పడేసి మొత్తం మ్యాజిక్ లాగా అది అటు ఇటు తిప్పి మొత్తం ఆయన స్టిక్తో కూడా అలా అలా చేయించి అబ్రకదబ్రా అన్న మంత్రం చదివిన తర్వాత అది ఓపెన్ చేస్తే చూడండి ఏమొస్తుందో. అదిగోండి వచ్చేసింది మన ఇండియన్ ఫ్లాగ్. చూస్తున్నారు కదండి, orange, white, green and blue చక్రంతో మన ఇండియన్ ఫ్లాగ్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా జై హింద్ అని చెప్పడానికి ఎండింగ్ చేయడానికి పార్ట్ ఈ విధంగా అయితే చూపిస్తున్నారనమాట అండి. అండ్ ఆ తర్వాత ఏంటంటే అండి, పిల్లలంతా కూడా అడిగారు చిన్న జెండా అయినా పెద్ద జెండా లేదా అని అక్కడ పిల్లలందరూ అడిగారనమాట అండి. సో అడిగిన తర్వాత ఏం చేశారంటే, సో ఆయన ఏమన్నారంటే మొత్తం అందరినీ కూడా జై హింద్ అని ఇలా చెప్పమన్నారనమాట అండి. చెప్పిన తర్వాత ఈ క్లాత్ని మడత పెట్టేయమన్నారనమాట. సో మడత పెట్టేసిన తర్వాత అదిగో పిల్లలందరూ అడుగుతున్నారు చూసారా, సో ఓకే సరిపోదా అయితే పెద్దది కావాలా అని చెప్పి. సో ఆయన ఏం చేశారంటే అండి, ఆ అబ్బాయిని మడత పెట్టేయమని మళ్ళీ ఆ బ్యాగ్లో వేయించారనమాట. సో వేయించిన తర్వాత మళ్ళీ మంత్రం చదువుతారు, మ్యాజిక్ స్టిక్ చెప్తారు, అబ్బరకదబ్బరా అనే మంత్రం ఉపయోగిస్తారు. ఆ తర్వాత ఓపెన్ చేస్తే చూడండి అదిగోండి అలా ఆయన చూపించేటప్పుడు కూడా ఎంత అసలు లేదు చూసారా, ఇక్కడ క్లాత్ కూడా అసలు చాలా ఇదిగా ఉంది. తర్వాత ఇప్పుడు ఆయన తీసేటప్పటికి మాత్రం చూడండి ఎంత పెద్ద క్లాత్ వస్తుందంటే చాలా పెద్ద క్లాత్ వస్తుందన్నమాట అండి అసలు. అదిగోండి మీరే చూడండి ఎంత పెద్ద క్లాత్ వచ్చిందో. సో ఆ చిన్న క్లాత్ అంతా కూడా అయిపోయి చాలా పెద్ద జెండా వస్తుందన్నమాట అండి. అదిగోండి చూడండి ఎంత పెద్ద జెండా వస్తుందో. సో పిల్లలు అడిగింది కూడా అలాగా ఆయన చిన్న జెండాని కూడా పెద్ద జెండా చేసి చూపించారనమాట అండి. సో మ్యాజిక్ అంటే మ్యాజిక్ అనమాట. సో ఇక్కడ అందరికీ కూడా వచ్చేది కాదు. సో చాలా ఆశ్చర్యంగా అందరినీ ఆశ్చర్యపరిచేటట్టు ఆయన అన్నీ కూడా చేశారనమాట. సో ఇలాంటివి మనం ఖచ్చితంగా అభినందించి తీరాలి. సో ఈ వినాయక చవితి రోజున మనకి స్పెషల్ ప్రోగ్రామ్ ఈ magic show అనమాట. ఈ వీడియో మీరందరూ కూడా చూస్తూ అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tune to Kushi sisters. Please like, share, comment and subscribe. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.